హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో క్యాబేజ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా క్యాబేజీని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసుకొని గోల్డ్ కలర్ వచ్చాక క్యాబేజీ వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం మూడు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒక విజిల్ పెట్టాక ధనియాల పొడి, చిన్నులపై, కొబ్బరి మూడు కలిపి మిక్సీ పట్టి ఈ పౌడర్ అందులోకి వేస్తే టేస్ట్గా ఉంటుంది. వెజ్ కూర రెడీ.